హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో సింపుల్గా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో, మరి ఈ కాకరకాయ ఫ్రై మనకి పప్పులోకి కానీ అలానే సాంబార్లోకి కానీ రసంలోకి కానీ నంచుకుని తింటే చాలా చాలా బాగుండిద్దండి. అండ్ వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ కాకరకాయ ఫ్రై వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. మరి ఎంతో రుచిగా అండ్ సింపుల్గా ఈ కాకరకాయ ఫ్రైని, అంతేకాకుండా అసలు కాకరకాయని కట్ చేయకుండా చిన్న చిన్న కాకరకాయలండి, వీటితో మనకి కాకరకాయ అనేది కాయలాగానే ఉంటూ ఎలా ఫ్రై చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఇలా చిన్న కాకరకాయలని ఈ విధంగా పైన పీల్ తీసేసుకోండి. పైన మనకి ఆ గరుకుదనం మొత్తం పోయేలాగా ఇలా గీరేసుకోండి పీలర్తో. తర్వాత ఒక్కొక్క దానికి ఇలా ఘాటు చాకుతో ఘాటు పెట్టేసుకోండి. ఒక సైడ్ ఘాటు పెట్టేస్తే సరిపోతుంది. వీటన్నిటిని తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో వాటర్ పోసేయండి. మనకి కాకరకాయలను ఉడికించుకోవడానికి వాటర్ పోసేసుకుని అందులోనే చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాక చింతపండు రసం కొంచెం యాడ్ చేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే మనం ఈ వాటర్లో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఆ వాటర్లోనే చింతపండు రసం అలానే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాం. కాస్త నీళ్ళు హీట్ ఎక్కనించినాక ఈ కాకరకాయలు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయలను కూడా వేసేయండి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, కల్లుప్పు కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు మనకి ఆ ముక్కలకి కొంచెం ఉప్పు అనేది పట్టి ముక్కలు కూడా తినడానికి బాగుంటాయి. మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడకని టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా నీళ్ళన్నీ తెరలిపోయి కాకరకాయల ముక్కలు అనేవి చాలా వరకు మగ్గిపోయినాయి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులో నీళ్ళు వంచేసి, కాకరకాయలో కొంచెం వాటర్ ఉంటాయండి ముక్కలకి, ఆ వాటర్ని ఈ విధంగా చేత్తో పిండుకోండి. కొంచెం వాటర్ ఇలా అన్ని కాకరకాయ ముక్కల్లో వాటర్ ఈ విధంగా చేత్తో పిండేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. కాకరకాయలన్నీ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నీళ్ళు వంచేసి మనం ఇప్పుడు కాకరకాయ ముక్కలను కూడా పిండేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాము. ముక్కలు బాగా ఉడికిపోయినాయి. మనం పసుపు, ఉప్పు అలానే చింతపండు రసం కొంచెం వేసాం కదా, చేదు కూడా ఉండదు. స్టవ్ మీద బాండి పెట్టేసి అలానే అందులోకి ఆయిల్ వేసేసుకోండి. ఒక రెండు గంటలు ఆయిల్ వేసేసుకోండి. ఇలా ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక, కాకరకాయ ఫ్రైకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఈ విధంగా ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ కాకరకాయ ముక్కల్ని వేయించండి. గెంటితో మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసేసుకుందాం. కొంచెం ఎండి కొబ్బరి ముక్కలు అలానే చిన్నులపాయ ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఎండి కొబ్బరి అలానే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కాస్త జీలకర్ర, అలానే ఉప్పు, కొంచెం కారం వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. కాకరకాయ ముక్కలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ ముక్కలు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు దగ్గరుండి వేయించుకున్నాం. చక్కగా వేగినాయి. అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోండి. వేయించేసుకున్న కాకరకాయలని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. మళ్ళీ అదే బాండీలో ఇంకొన్ని కాకరకాయలు అయితే మిగిలిపోయినాయి, అవి కూడా వేయించుకుని మాడకుండా గెంటితో దగ్గరుండి కలిదిప్పుకుంటూ వేయించేసుకోండి. కారం కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. సో కారం కూడా ప్రిపేర్ అయిపోయింది. అండ్ కాకరకాయలు కూడా వేగిపోయినాయి. కారం ప్రిపేర్ అయ్యేలోపు దగ్గరుండి అటు ఇటు రెండు వైపులా చక్కగా కాలేటట్టు దగ్గరుండి వేయించేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఒక పది నిమిషాల్లో మనకి కాకరకాయ ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా వేగిపోతే ఒక ప్లేట్లోకి అన్ని కాకరకాయ ముక్కల్ని తీసేసుకోండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి అన్ని కాకరకాయ ముక్కలు పక్కకు తీసేసుకుని మాడకుండా అన్నీ ఈవెన్గా చక్కగా ఫ్రై అయిపోయినాయి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా అన్ని కాకరకాయ ముక్కలను అయితే ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాం కదా, ఇందులో కారం కూడా యాడ్ చేసేయాలి. మళ్ళా కొంచెం ఆయిల్ వేసేసుకుని బాండీలో, అదే బాండీలో ఆయిల్ సరిపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మళ్ళీ ప్లేట్లో కాకరకాయ ముక్కలన్నీ బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. చేసేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి స్టవ్. ఇందాక మనం కొబ్బరి చిన్నులపాయ వేసి కారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కారం చల్లేసేయండి. ఈ విధంగా చల్లేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. మొత్తం కలిసేటట్టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కారం వేసినాక ఒక్క నిమిషం పాటు బాగా మిక్స్ చేయండి. ఇంకా ఒక నిమిషం తర్వాత, వన్ మినిట్ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదంటే కారం అనేది మాడిపోతుంది. వన్ మినిట్ పాటు ఇలా కలిదిప్పుకుంటూ బాగా వేయించండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి పప్పులో అలానే సాంబార్లో కానీ ప్రతి ముక్క కూడా చేదు లేకుండా కమ్మగా ఉండిద్ది. వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుండిద్దండి. ఒకసారి మరి ఈ కాకరకాయ ఫ్రైని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.